పల్నాడు జిల్లా నరసరావుపేట సబ్ రిజిస్టర్ కార్యాలయంలో రెండో రోజుల నుండి ACB Guntur range additional SP Mahendra Manthe ఆధ్వర్యంలో ముమ్మర తనిఖీలు జరిగాయి. ACB DG Atul Singh ఆదేశాల మేరకు మా బృందంతో కలిసి తనిఖీలు ముమ్మరంగా నిర్వహించామని అడిషనల్ ఎస్పీ మహేంద్ర తెలిపారు. తొలి రోజు తనిఖీలో 35,000 రూపాయలు అనధికార డబ్బును సీజ్ చేశామన్నారు. తనిఖీలకు వచ్చిన వెంటనే డాక్యుమెంట్ రైటర్స్లు షాపులకు తాళాలు వేసి పరారు కావటంపై పూర్తి విచారణ చేపడుతున్నామన్నారు. ఇక ఈ తనిఖీలకు సంబంధించి పల్నాడు జిల్లా నరసరావుపేట సబ్ రిజిస్టర్ కార్యాలయంలో రెండు రోజుల నుండి ACB Guntur range additional SP Mahendra Manthe ఆధ్వర్యంలో ముమ్మర తనిఖీలు జరిగాయి. ACB DG Atul Singh ఆదేశాల మేరకు మా బృందంతో కలిసి తనిఖీలు ముమ్మరంగా నిర్వహించామని అడిషనల్ ఎస్పీ మహేంద్ర తెలిపారు. తొలి రోజు తనిఖీల్లో 35,000 రూపాయల అనధికార డబ్బులను సీజ్ చేస్తున్నామన్నారు. తనిఖీలకు వచ్చిన వెంటనే డాక్యుమెంట్ రైటర్లు షాపులకు తాళాలు వేసి పరారు కావటంపై పూర్తి విచారణ చేపడతామన్నారు. ఈ తనిఖీలకు సంబంధించిన పూర్తి రిపోర్టులను రాష్ట్ర కార్యాలయానికి పంపించడం జరుగుతుందని, తదుపరి నిర్ణయాలను ఏసీబీ డీజీ తీసుకుంటారని తెలిపారు. ఇక తనిఖీలకు తాము పూర్తిగా సహకరించామని జిల్లా రిజిస్టర్ రామ్ కుమార్ చెప్పారు.
రైట్, ఇక దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీను అందిస్తారు. శ్రీను, చెప్పండి, ఏసీబీ తనిఖీలపై మీ దగ్గరున్న పూర్తి అప్డేట్స్ ఏంటి?
Yes Shravani, good morning. గత 2 రోజుల నుండి ఏసీబీ అధికారులు అయితే ముమ్మరంగా నర్సాపేట సబ్ రిజిస్టర్ కార్యాలయం ముమ్మరంగా తనిఖీలు చేపడుతున్నారు. సబ్ రిజిస్టర్ కార్యాలయానికి సామాన్య ప్రజలైతే ఎక్కువ వస్తూ ఉంటారు. ఈ సామాన్య ప్రజల వద్ద నుండి అయితే భారీగా అధికారులు వసూలు చేస్తున్నారని వారికి ఫిర్యాదులు అందటంతో ఇక్కడికి ఆకస్మిక తనిఖీలకు వచ్చినట్లయితే Guntur range additional SP Mahendra Manthe అయితే తెలిపారు. గత రాత్రి 9 గంటల వరకు అయితే ముమ్మరంగా తనిఖీలు చేపట్టారు. మొదటి రోజైనటువంటి బుధవారం రోజు 35,000 రూపాయల అనధికారిక డబ్బు కూడా వీరికి దొరకడం జరిగింది. దాన్ని సీజ్ చేసి తదుపరి నిర్ణయానికి రాష్ట్ర కార్యాలయానికి అయితే పంపించడం జరుగుతుందని మహేంద్ర మంతే తెలిపారు. కానీ ఇక్కడ మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే నరసరావుపేట సబ్ రిజిస్టర్ కార్యాలయం బయట ఉన్నటువంటి డాక్యుమెంట్ రైటర్లు ఎక్కువగా ప్రజలను మోసగించి వారి దగ్గర డబ్బు దోచుకొని ఆ రిజిస్ట్రేషన్ చేయిస్తున్నట్లయితే వారికి ఫిర్యాదులు అందినట్లయితే మహేంద్ర మంతే తెలిపారు. శ్రావణి.
శ్రీను, అసలు అధికారులను చూసి డాక్యుమెంట్ రైటర్స్ పరారైన పరిస్థితి అయితే కనిపిస్తుంది, దాని గురించి అప్డేట్స్ ఏంటి?
ఎస్ శ్రావణి, గత కొన్ని సంవత్సరాల క్రితం నుండి ఇక్కడైతే డాక్యుమెంట్ రైటర్లదే హవా నడుస్తుందని అయితే ప్రజలు చాలా వరకు అయితే వాపోతున్నారు. డాక్యుమెంట్ రైటర్లు చెప్పిన వారికి ఇక్కడ రిజిస్ట్రేషన్ జరుగుతాయని కూడా భారీగా ఇక్కడైతే వీరి ఆరోపణలు కాదు, ఖచ్చితంగా వీరు అవినీతి చేస్తున్నారని ప్రజల వద్ద నుంచి అయితే గళం వినిపిస్తుంది. వీరి ప్రమేయం లేకుండా రిజిస్ట్రేషన్ జరగదనేది కూడా ఇక్కడైతే కనిపిస్తుంది శ్రావణి.
శ్రీను, మరి రైటర్స్ ఎవరైనా పట్టుబట్టారా? అంటే అధికారులు ఇప్పుడు వారి మీద ఎలాంటి చర్యలు తీసుకోనున్నారు?
ఎస్ శ్రావణి, అడిషనల్ ఎస్పీ అయితే రిజిస్టర్ కార్యాలయంలో ఇద్దరు అధికారుల వద్ద నుంచి అయితే ఫోన్ పే లావాదేవీలు అయితే గుర్తించడం జరిగింది. అంటే ఈ ఫోన్ పే అమౌంట్ ఎవరి నుంచి ఎవరికి వస్తుంది అనే దానిపైన కూడా ఆరా తీస్తున్నారు. అకౌంట్ నెంబర్స్ కూడా తీసుకున్నారు. అంటే వారి అనుమానం ఏంటంటే డాక్యుమెంట్ రైటర్ల వద్ద నుంచి అధికారులకు డబ్బు లావాదేవీలు జరుగుతున్నాయనే నెపంతో దీనిపైతే నిఘా అయితే ఏర్పాటు చేశామని అయితే అడిషనల్ ఎస్పీ మహేంద్ర మంతే తెలిపారు. శ్రావణి, ముఖ్యంగా చూసుకున్నట్లయితే సామాన్య ప్రజలు రిజిస్ట్రేషన్కి వచ్చి కార్యాలయం లోపలికి వెళ్ళి అధికారుల్ని సంప్రదించేది కూడా లేకుండా పోయింది. ఇక్కడ డాక్యుమెంట్ రైటర్ని తీసుకొని లోపలికి వెళ్ళి వీరికి చేయండి అని చెప్తేనే ఇక్కడ రిజిస్ట్రేషన్ జరుగుతుందని అయితే ప్రజలైతే చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. Shravani.
Right Srinu, thanks for the updates.
ACB DG Shri Atul Singh IPS గారి ఆదేశాల మేరకు స్టేట్ వైడ్ సబ్ రిజిస్టర్ ఆఫీసులో జరిపిన ఆకస్మిక తనిఖీల్లో భాగంగా నరసరావుపేట జాయింట్ సబ్ రిజిస్టర్ ఆఫీసు నిన్న ఈరోజు కూడా తనిఖీలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా అన్అకౌంటెడ్ క్యాష్ సీజ్ చేసాము మరియు రికార్డ్స్ అవసరమైనవి తీసుకున్నాము. అవి వెరిఫై చేసి ఇంకా ఫర్దర్గా కూడా ఏమైనా అవకతవకలు ఉంటే అవి వెలికి తీస్తాం. అన్అకౌంటెడ్ క్యాష్ ఒక 35,000 సీజ్ చేయడం జరిగింది. దానికి సరైన ఎక్స్ప్లెనేషన్ ఏమీ లేకపోవడంతో అది సీజ్ చేయడం.
గుడ్ ఈవినింగ్ అండి. నరసరావుపేట సబ్ రిజిస్టర్ ఆఫీస్లో 5వ తారీఖు మరియు 6వ తారీఖు నవంబర్ ఈ నెల నిన్న ఈరోజు ఏసీబీ అడిషనల్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో సర్ప్రైజ్ చెక్ నిర్వహించడం జరిగింది. సార్తో పాటు స్టాఫ్ అందరినీ ఎగ్జామిన్ చేశారు. ఇంకా మనకి డీటెయిల్ రిపోర్ట్ రావాల్సింది. వచ్చిన తర్వాత ఆ రిపోర్టు పై అధికారికి పంపిస్తాం. ఏసీబీ అఫీషియల్స్ ప్రకారం 35,000 అన్అకౌంటెడ్ మనీ సీజ్ చేశామని తెలిపి ఉన్నారు. ఫర్దర్ రిపోర్టు పంపిస్తామని చెప్పి.